నేను ఆఫ్రికా దేశాలు తిరుగుతున్నప్పుడు మీకు ఇంకా మనం చాలా బాధ్యవంతులం ఎంత బాధ్యవంతులం అంటే మనము అన్ని వసతులతో కూడిన సదుపాయాలు కలిగిన సంఘంలో మనకు కూర్చున్నాం నేను ఆఫ్రికా వెళ్ళినప్పుడు ఎడారులోకి వెళ్ళాను నేను ఎడారిటీ ఇంచుమించి అడవి ప్రాంతం అది భయంకరమైన అడవి ఊరికి నాలుగు వందల కిలోమీటర్ల దూరం అక్కడ నన్ను ఏ జంతువు తినేసినా ఎవడు పట్టించుకోవడం ఎవడు ఏ హాని జరుగుతుంది ఎవరికి తెలియదు సరే నన్ను తీసుకుని కార్లో తీసుకుని ఇచ్చి ఒక ఇరవై మంది నాలుగైదు కార్లు వేసుకుని అడవిలోకి తీసుకెళ్లారు కరెంట్ లేదు బాత్రూమ్ లేదు పడుకోవడానికి మంచం లేదు కనీసం గూడు లేదు నిద్రపోవడానికి ఆ రాత్రిగా ఏమొచ్చింది అయితే నాకు తెలియదు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న విశ్వాసులు ఏర్పాటు చేసిన కోటాలు చూసి ఆశ్చర్యపోయాను నేను ఏమేశారో తెలుసండి కూర్చోవడానికి టేకర్ అవి ఉంటాయి కదా మోడులు అవి నరికి రెండు బద్దల కింద చేసి వై జంక్షన్ లాగా దానికి మోడ్లు నరికి భూమిలో పాతి ఆ తరల అట్టం చేశారు కూర్చులు లేవు అక్కడ మిగిలిన చక్కగా సూటు బూట్లు లేచిపో కూర్చులు కూర్చున్నట్టుగా లేరు అక్కడ అక్కడ ఎలా ఉంది మోడ్ మీద కూర్చున్నారు కూర్చుని పిల్లల్ని మనం అలా చెయ్యం పిల్లల్ని ఎకలు కట్టుకుని వాళ్ళకున్న చున్నీలతో వెనక కట్టుకుని రెండు చేతులతో వాళ్ళు ఎదబోతున్నారు రెండు చేతులతో ఆరాధన చేస్తూ ఆరాధన చప్పట్లు కొడుతున్నారు వాళ్ళ తల్లు అలా ఆరాధన చేస్తున్నప్పుడు నాకు అవకాశం వచ్చింది వాక్యం చెప్పే అవకాశం నుంచి మించి ఒక మూడు మంది ఉన్నారు అక్కడ అందరూ అడివాళ్లే అలా ఏందంటారో తెలియదు ఎలా ఉంటారో తెలియదు నేను ఏమీ అడగలేదు కానీ నాకు బైబిల్లో లాజర్ గుర్తొచ్చాడు లాజర్ దరిద్రుడే కానీ విశ్వాస జీవితంలో నమకస్తుడు యథార్థవంతుడు తినడానికి తిండి లేదు దేవుని ఆరాధన విషయంలో ఎన్నడూ రాజీ పరలేదు వింటున్నారా తనకి కట్టుకోవడానికి వస్త్రం లేదు కానీ ఆరాధన విషయంలో ఎన్నడూ దేవుని తప్పు చేయలేదు ఆ ప్రసలందరినీ చూసి నేను ఆరాధనలోకి వెళ్తున్నప్పుడు కరెంట్ లేదు మైక్ ఉంది మైక్ సెట్ చేశారు కరెంట్ లేదు నేను అడిగాను బ్రదర్ సౌండ్ సిస్టమ్ అంతా పెట్టారు కరెంట్ లేదు ఎట్లా ఇప్పుడు ఇవన్నీ ఎలా వెయిట్ అండ్ వెయిటెన్స్ అన్నారు నువ్వేం కనబడుకోవ్ నీకు మైక్ తగన్నాడు నాకు మైక్ గురించి కాదు ఇక కరెంట్ సీట్లో ఆరాధన ఏం చేస్తాం టార్చ్ లేకపోతే ఛార్జింగ్ లైపోతాయి ఎంతసేపు ఆరాధిస్తాం అంటే దేవుని మహిమ పట్టణాల్లో కాదు అడవిలో చూద్దాం అన్నాడు నిజమా బ్రదర్ అన్నాను అప్పుడు ఏం చేశారు మేము నాలుగు కాదు మీద వెళ్ళాం ఇంకొక చోట నుంచి నాలుగు కార్లు వచ్చినాయి ఎనిమిది కార్లు ఫుల్ ట్యాంక్ కొట్టారు ఇంజిన్ ఆన్ చేశారు ఒక కార్ నుంచి సౌండ్ సిస్టమ్ లోకి కరెంట్ లాగారు మరొక కార్ లో లైట్ కరెంట్ లాగారు మొత్తం ఇంజిన్లు ఆన్ లోనే ఉన్నాయి పోవటం జరిగేంతసేపు కార్ లో డీజిల్ తగ్గిపోతానే ఉంది కరెంట్ వెలుగుతానే ఉంది ఆరాధన జరుగుతానే ఉంది విశ్వాసులు గంతులు వేస్తానే ఉన్నారు నేను వాక్యం చెప్తానే ఉన్నాను వాళ్ళు పాటలు పాడుతానే ఉన్నారు ఎక్కడా కూడా ఎవ్వరు ఆరాధన విషయంలో తగ్గలేదు నీకు ఫ్యాన్లు పెట్టి ఏసీ పెట్టి భవనం కట్టి ఈ చైర్మన్ గారు ఈ పాస్టర్లు ఇన్ని వసతులు పెడితే నువ్వు ఆరాధనకు రావడానికి పిల్లలు చక్క పెట్టాలని కాసేపు భర్తను చక్క పెట్టాలని కాసేపు ఇల్లు తిద్దాలని కాసేపు ఇంత సమయాన్ని నువ్వు పాటు చేస్తున్నావే ప్రభు వచ్చి నిన్ను లెక్క అడిగినప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు నేను నీకు సమయం ఇచ్చాను నువ్వు సద్వినియోగం చేసుకున్నావా బైబిల్ ఒక మాట ఉంది దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక ఏం చేసుకోమన్నాడు సద్వినియోగం చేసుకోమన్నాడు అంతేనా వాళ్ళ అడవులు ఏం చేశారు కరెంట్ లేదు ఏం చేశారు కార్ని సద్వినియోగం చేశారు నేను చూసి ఆశ్చర్యపోయిన విషయాడు తెలుసా మూడు వేల మంది పైన ఉన్నారు వాళ్ళు దయ్యాలు ఎవరు వెళ్ళగొడుతున్నారు తెలుసా అండి ప్రజల్లో నుంచి పాస్టర్లు కాదండి విశ్వాసి ఒక విశ్వాసి ఇంకొక వ్యక్తికి దయ్యం బట్టి ప్రార్థన చేస్తుంటే ఆ విశ్వాసి ప్రార్థనకి దయ్యం మారిపోతున్నా అక్కడ